సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే గోవుకి అయితే పోతున్నాం. ఇక ఎట్లా తెంపినామో చూడరు. ఇక ఎండలో గోవుకి అయితే పోతున్నాం. రేపు శివరాత్రి కదా.
Hi friends, welcome to SUDHEER STUDIO. ఈరోజు వచ్చిన వ్లాగ్ ఏంటంటే ఇగో గోవుకి అయితే వచ్చినాం. ఇదంతా గోవువే. బరదాకా చెట్టు ఎక్కినా మొత్తం తెంపిన చూపిస్తా పట్టు ఎట్లున్నది మొత్తం గోవు మస్తున్నది. సో ఫ్రెండ్స్, ఇగో గోవుకి అయితే వచ్చినాం. చెట్టు అయితే బాగా పెద్దగా ఉంది, కానీ మండలు అట్టేనే ఉన్నాయి. కానీ మెల్లమెల్ల అయితే చెట్టు ఎక్కినా మొత్తం తెంపిన, సంచి అయితే నింపిన. ఇగో మనోడైతే మొత్తం అరే ఏ మెల్ల ఆగురా ఆగురా కింద వాటిని కాగు.
ఇగో
గోవు అయితే తెంపడానికి కష్టం. ఇక రేపు శివరాత్రి కదా. అబ్బాబాబా కింద వాళ్ళే జస్ట్ మిస్ పట్టుకున్నాం. ఇక రేపు శివరాత్రి కాబట్టి గోవుకి అయితే వచ్చినాం.
ఇగో నువ్వు వీడియోలు బంద్ చేయి కొంత.
అరే మెల్లారా, అరే మండలు ఇరుగుతాయి మెల్ల. ఏయ్ క్యాచ్ పడతాయి, క్యాచ్. అరే మెల్లారా, తేనెటీగలు ఉండేది ఇక ఉరికిస్తాయి.
అవు అది నిజమే.
తేనెటీగలు ఉంటాయి ఇక భయంతో ఇగో చెట్టు ఎక్కినాం. కిటికాడి ఇస్తుండు క్యాచ్ పట్టిన. అరే కొన్ని కూడా ఆకులు తెంపురా, ఇస్తారా ఆకులు, కొన్ని ఇస్తారు ఆకులు తెంపు. అరే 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 మండలు అట్టుగానే ఉన్నాయి.
మరి
అరే మెల్లగా
అటు అటు పోడు కష్టం,
గిటు గిటు ఆమాండేకు మండలు అట్టుగానే ఉన్నాయి. ఇగో ఇట్లా అంటే అట్టుగానే ఇరుగుతున్నాయి. ఇగో అట్టుగానే ఇరుగుతున్నాయి కానీ మెల్లగా ఎక్కినాం.
అటు పోడు కష్టం. బొంగ అయితేనే అటు పెట్టు.
అరే అమ్మతోడు మస్తుంది కదా. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఓ పువ్వు ఎట్లున్నది చూడు, మొత్తం మొత్తం ఫారెస్ట్ ఏరియా లెక్క ఉంది ఇదంతా. వీడికి వచ్చినాం తెంపనీకి వచ్చినాం. చూడు కిట్టిగాడు తల్లాడుతుడు పాప వాడు.
ఏ
చెట్ల చూడు ఫ్రెండ్స్ ఎట్లుందో. ఇగో
బాయ్ సాబ్, అది అంత ఇప్పుడు తీయాలా సార్?
మొత్తం అంతా గోపువే. ఈ పెద్ద చెట్టు ఇది, బాగా పెద్ద చెట్టు ఇది.
ఇంకా తెంపరాదు, తెంపరాదు అది బొంగ అయితే. ఇంకా కట్టు ఒకటి మంచిది.
పాప వానికి తెంపత్తలేనట్టు తల్లాడుతుంది. ఇగో ఈ కట్టెతోటి అంటావా, ఈ కట్టె పట్టుకో, ఈ కట్టెతోటి.
అయ్యో
అరే మెల్లారా, అరే కింద పడేవు. అరే అరే ఆయన ఆ కట్టె నా మీద తీసిలేవు, తలకాయ గుండు వలుగుతుంది అసలు.
ఇంకా కట్టతో గుండు వరకు.
వాడు చూడ చెట్టు మీద ఎట్లా కూర్చోడు. అరే కిట్టియా
వీడియోలో పెట్టే బ్లాగ్ బ్లాగ్.
బ్లర్ చేయమాట చేద్దాం. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే గొవ్వు అయితే తెంపుతున్నాం. ఇక తిరిగినాం తిరిగినాం, గొవ్వు దొరుకుతుందా దొరకదా అని. లాస్ట్కి అయితే ఇక్కడ చెట్టు కనబడ్డది, తెంపుతున్నాం. ఒకటి చూసినా కానీ ఆడ చెట్టు ఉన్నది కానీ మొత్తం పువ్వు అంతా తెంపుకోవేరు. ఎందుకంటే రేపు శివరాత్రి, ఈరోజు నిన్ననో మొన్ననో మొత్తం అందరు వచ్చి తెంపుకొని పోయి ఉంటారు. మొత్తం ఇక్కడ పువ్వు అంతా పడిపోయింది చూడు కింద. వాళ్ళు వచ్చిర్రు తెంపిరు మొత్తం, పైన కింద ఉన్నదంతా మొత్తం తెంపుకొని పోయారు. ఇక లాస్ట్కి అయితే ఇగో మేము పైన ఉన్నది అయితే మెల్ల తనలాడి తనలాడి ఇగో ఈ సంచి అయితే నింపినాం. ఇక ఏమైందిరా కిట్టు?
ఇది ఎట్టు నా
తెంపురా పోయి. ఇగో అరే ఈ లైన్లో ఉన్నది, ఓ ఓన్లీ అక్కడైతే తెంపు.
నువ్వు వీడియోలు నేను నింపేదా అది.
అది తెంపుకొని పోదాం ఇక. నెక్స్ట్ మామిడాకులు ఇస్తారు, అవి కూడా తెంపుడేగా.
వేరేకి రేటని పోదాం.
మామిడాకులు అవసరమే. ఇస్తారాకులు అంటే ఇవే కదా.
ఇస్తారాకులా? ఇస్తారాకులు ఇవే.
ఇవి కూడా కొన్ని ఆకులు తెంపాలి కానీ ఆకులన్నీ పుక్కలు పడి ఉన్నాయరా. బా చెట్టు మీద చాలా దూకునా దెబ్బ దాకి పాడాను. అబ్బా మొత్తం పురుగు కూర్చున్నది ఇరుగా. పాములు గీములు తిరిగే ప్లేస్ ఇది. ఆడ చూస్తే పెద్ద పుట్టే ఉన్నది, అయినా కానీ భయపడకుండా వచ్చినాం, దేవుని దయ. అరే అరే మెల్లారా నువ్వు ఎటో దొరుకుతున్నాయిరా.
తెలుగు కాదు.
తాగినోడు కూడా అంత తొలగరా రే.
నాకు
పాపం వాడు చూడు ఎట్లా దానిలాడుతుండో, గోవు కోసం ఎన్ని తిప్పలు పడుతుండో.
దీన్ని ఎట్లా తెంపుడు?
ఏం
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గోవు అయితే తెంపుతున్నాం. దాదాపు అయితే ఒక సంచి నింపినాం, సంచి అయితే నింపినాం. వాడు చూడు తెంపడానికి అయితే బాగా అన్నాడుతుండు మొత్తం గోవులు.
లాస్ట్కు అందుకున్న క్యాచ్ పట్టిన దీన్ని సరిపోతుంది తీరా, బాగానే అవుతుంది. ఇసురు
నేను మస్తు తోపు బాయ్.
తోపు కాకుండా ఏంద్రా భయ్ మనం.
ఇదిగోటన్నా మనం.
సో ఫ్రెండ్స్ ఇడైతే దుకాణానికి భయపడుతుండు, దూకురా.
నేను అందరూ భయపడుతున్నా. నువ్వు జరుగు జరుగు.
దూకు బాయ్ కిట్టు బాయ్. మొత్తానికి అయితే గోవు తెంపినాం ఇక. సో ఫ్రెండ్స్ ఇక మొత్తానికైతే ఇక జాగారం వీడియో ఉంటుంది.
ఇది ఈరోజు బ్లాగు. ఇది ఈరోజు బ్లాగు.
Today vlog also. వెళ్ళారా చూసారా, పాములు ఉంటాయి. అరే అవురా కిట్టారే, వెనక పాములు ఉంటాయి. ఇక చూడు, ఇక మా తిప్పాలు చూడు, ఇక్కడికి వచ్చి ఎట్లా ఎట్లా తెంపుకొస్తున్నావు.
పొరగల కట్టిన గిటు కట్టేటు.
అయ్యో తొవ్వ తప్పిపోయినా, తొవ్వ తప్పిపోయినా రావణాసురుడు. తొవ్వలు ఏర్పడతలేవు కదా, మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నట్టున్నది.
ఏ నేనైతే పదార్థం నష్టం ఉన్నాను.
ఊరి అప్పుడు నేను పోయిందా రూటే కరెక్ట్ రా, అసలు నువ్వు తప్పు రూట్ చెప్పినవురా.
అది నిజం బాయ్. బా
అబ్బా కొడుకు
ఇదేంటి ముందు ఉన్నది.
అమ్మతోడు, అరే దుద్దుమ్మున్నట్టుందిరా, దురద పెడుతుంది.
ఏం కదా
వాడు చూడవు రూట్ ఆడ తప్పి నన్ను తప్పి అంటుండు.
బుర్రలే దురద.
నేను అసలు రూటే తప్ప అయినా
అవునా? ఇంతమంది గిట్టాడేటో ఏనా మరి గుర్తులేదా?
అది తెలియదు, మర్చిపోయినా. మొత్తానికైతే గోవు తెంపినాం రా, దొరుకుతుందో దొరకదు అనుకున్నాం, లాస్ట్కి అయితే గోవు తెంపినాం.
ఇది మన వీడియో ఈరోజు అయితే బ్లాగ్ ఇది. మొత్తం ఆడైతే దుమ్ముల బొర్రినాడు బొర్రినాడా. ఇదిగో ఇది మన బండి, బండి కాడికి అయితే రానాసినాం. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియోస్ ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching SUDHEER STUDIO. Bye friends.